Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వ్లాగ్లో అయితే నేను నా నవరాత్రిలో ఫస్ట్ డే ఎలా పూజ చేసుకున్నాను అనేది మీతో వన్స్ షేర్ చేసుకుంటాను. నచ్చితే మాత్రం like, share and subscribe. Like చేసేటప్పుడు కింద కామెంట్స్ దగ్గర హైప్ అని వస్తుందండి. అక్కడ మీరు కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ కానీ నాతో షేర్ చేసుకుంటే నా వీడియో కొంచెం, అంటే నాకు ఇప్పటి వరకు ఒక 100, 80 అట్లా వ్యూస్ వస్తాయి. కొంచెం మీరు హైప్ చేస్తే ఏంటంటే ఒక 200 వరకు వెళ్తాయి అన్నమాట. సో ఇంకా మార్నింగే లేచాను, అంటే ఎర్లీ మార్నింగ్ అయితే లేవలేకపోయానులేండి. ఎందుకంటే ముందు రోజు పడుకునేటప్పటికే 1 అయింది. మా వారు ఇంటికి వచ్చేటప్పటికి సండే నైట్ 1 o'clockకి వచ్చారు. ఇంకా ఏదో అలా మాట్లాడుతూ పడుకునేటప్పటికే 1 గంట అయిందండి. ఇంకా ఎర్లీగా అయితే లేవలేకపోయాను. 5 o'clockకి లేచి ఇంకా అంతా ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, అంటే ముందు రోజు సండే నైటే క్లీన్ చేసుకున్నాను. ఎంత క్లీన్ చేసుకున్నా సరే పండగ పూట లేచి అంటే తుడవకపోయినా అట్లీస్ట్ పోచ అయినా చేసేయాలి కదా. సో నేను ముందు రోజు అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను కనుక ఎర్లీ మార్నింగ్ లేచేసి అయితే ఒత్తేసుకుంటానండి. ఇల్లంతా ఒత్తేసి ఇంకా ఒకటి ఒకటి స్టార్ట్ చేస్తూ ఉంటున్నాను పనులన్నీ. నేను ఫస్ట్ ఇంకా ఆ రోజు మా అమ్మాయికి స్కూల్ కూడా ఉంది. మా అబ్బాయికి అయితే హాలిడేస్ ఇచ్చేస్తారు, బట్ మా పాపకైతే స్కూల్ ఉందండి. అందుకనే పూజ ఇంకా కొంచెం లేట్ అయ్యింది. నిత్య దీపం అయితే పెట్టేశాను. లేచిన వెంటనే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి వెంటనే పెట్టేశాను లేండి. 5:30 కల్లా నిత్య దీపం అయితే పెట్టేశాను. కానీ అమ్మవారిది పూజ అయితే మాత్రం లేటు. ఎందుకంటే ఫస్ట్ డే అంతా సర్దుకోవడం ఒకటి ఉంటుంది కదా. ఎంత ముందు రోజు చేసినా సరే కొన్ని ముందు రోజు చేయలేము కదండి. ఆ రోజే చేసినవి చాలా ఉంటాయి. అందుకనే ఫస్ట్ డే అంటే మాత్రం కొంచెం లేట్ అవుతుందండి పూజ అనేది. ఇంకా లేచాక మా అమ్మాయికి టిఫిన్ చేసేసి ఇంకా తన్ని పంపించేశాక ఇంకా నేను ప్రసాదాలు ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నిత్య దీపం పెట్టేసి ఇలా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకుంటున్నాను. దీపం పెడతానే కానీ బయట నాకు భయం భయంగా ఉంటుందండి. ఎందుకంటే గాలి ఎంత గాలి వస్తుందో అర్థం కావట్లేదు. ఇది సెప్టెంబర్ మంత్ కదా, అసలు చలికాలంలా ఉందంటే నమ్మండి హైదరాబాద్లో. అంటే గాలి లేకపోతే అంత చలి ఉండదు, బట్ విపరీతంగా గాలి వస్తుందండి. డే అండ్ నైట్ విండోస్ అన్నీ క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది, చాలా ఎక్కువ గాలి వస్తుంది. ఈ గాలి వల్లనే పిల్లలు మ్యాక్సిమం పిల్లలు సిక్ అవుతున్నారనమాట. అంటే జలుబు, దగ్గు ఎక్కువ అండి. చల్లగాలి చెవిట్లోకి వెళ్తే ఏమైతే చెప్పండి పిల్లలకనే కాదులేండి, పెద్దోళ్ళు కూడా సిక్ అవుతున్నారు, ఏవేవో ఫీవర్లు వస్తున్నాయి.
నేను ముందు రోజు మీకు చూపించాను కదా ముగ్గు, ఆ ముగ్గు అయితే మీకు క్లియర్గా నేను ముందు వీడియోలో చూపేయలేదు, సింపుల్గానే పెట్టుకున్నానండి. ఎందుకంటే యాక్చువల్గా అయితే నాకు చాలా పెద్ద ముగ్గే పెట్టాలని ఉన్నది, కానీ వర్షం భయానికండి. ఈ వర్షం వస్తే ఇదంతా మళ్ళీ నేను నెక్స్ట్ డే క్లీన్ చేయలేను. అదంతా క్లీన్ చేయాలంటే నాకు మళ్ళీ ఒక గంట టైం వేస్ట్. అందుకనే చిన్నగా ముగ్గు పెట్టేసి ఇంకా తులసమ్మ దగ్గర అయితే చాక్ పీస్తోనే పెట్టాను. ఎందుకంటే ఇది మరీ గ్రిల్స్కి పక్కకు ఉంటుంది అనమాట, చిన్న తుప్పరలాగా పడినా సరే వర్షం పడుతుంది అనమాట. అందుకనే చిన్న చాక్ పీస్ ఎత్తో అయితే పెట్టేసుకొని అలా ధూపం దీపం అయితే తులసమ్మ దగ్గర పెట్టేసుకొని ఇంకా లోనికి వచ్చేటప్పటికి కాస్త టైం అయితే కదా, ఇంకా టీ అయితే తాగుతున్నాను. టీ తాగాక ఇంకా స్టార్ట్ చేయాలి ఒకటి ఒకటి. ఇంకా వెదర్ అయితే అండి అది ఒంటి గంట అవని, మధ్యాహ్నం ఒంటి గంట అవని, రెండు అవని ఇలాగే ఉంటుంది, మబ్బుగా ఉంటుంది, విపరీతం గాలి ఉంటుంది. అండ్ మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలండి. ఇది ఫుట్ మసాజ్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. మీకు యాక్చువల్గా షార్ట్ చేసి చూపిద్దాం అనుకున్నాను, అంటే షార్ట్ వీడియో పెడదాం అనుకున్నాను, బట్ సర్లే అనేసి ఇంకా స్కిప్ చేస్తానమాట. ఇవి నాకు చాలా యూజ్ అవుతాయండి. ఎందుకంటే నా కాళ్ళు ఎంత అంటే కాళ్ళు కింద వైపు అండి ఎంత నొప్పులు పుడతాయంటే చెప్పులు లేకుండా ఇంట్లో అస్సలు నడవలేనండి. ఎందుకో తెలియదు, మేబీ ఇక్కడ ఫ్లోర్ వల్ల ఇక్కడ చల్లదనం వల్ల నాకు తెలియదు. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నెల రోజులు ఉంటాను సమ్మర్ హాలిడేస్లో, అక్కడ ఏముండదు నాకు. బట్ ఇక్కడ మాత్రం విపరీతంగా నొప్పి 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 అండి, అస్సలు భరించలేను అనమాట. అడుగు కింద పెట్టలేనండి. బట్ ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, చెప్పులు వేసుకుని అయితే తిరగలేను, ఎంత నొప్పి అయినా భరిస్తాను కానీ. అందుకనే ఏం చేస్తానంటే మొన్నే 2 డేస్ బ్యాక్ దాన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా నాకు టైం ఉన్న ప్రతిసారి అట్లా మసాజ్ చేసుకుంటూ ఉంటానండి. చాయ్ తాగేటప్పుడు గట అలా అంటే కాలు కిందగా అంతే కదా, చైర్ మీద కూర్చుంటా మసాజ్ చేసుకుంటూ ఉంటాను. అది చేసుకుంటే మాత్రం కాళ్ళు అదే ఆ కాలు కింద ఫుట్ నొప్పి అనేది, ఆ ఫుట్ పెయిన్ అనేది చాలా తగ్గుతుందండి. మంచి ఆప్షన్ అండి ఇది ఒకటి. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే ఇది వన్స్ పర్చేస్ చేసుకోండి, బాగా యూస్ఫుల్ అయ్యేది.
పూజ అంతా అయితే అయిపోయింది. ఇప్పుడు నేను పూజ ఎలా చేసుకున్నానో, ఏ విధంగా చేసుకుంటాను అనేది మీతో వన్స్ షేర్ చేసుకుంటాను. అండ్ ప్రీవియస్ వీడియోలో జస్ట్ నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానని చూపించానే కానీ ఏది కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అంటే ఇంకేమీ కాదు, మీరు కూడా అట్లా అంటే ఖర్చు లేకుండా నీట్గా చేసుకుంటారు కదా అని ఒక చిన్న ఇది అంతే, ఇంకేం కాదు. ఓకే, వన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది. ఫస్ట్ అయితే ఏ పండగలైనా సరే నేను వెంకటేశ్వర స్వామిని, గోమాత అండ్ శివాయని అయితే కంపల్సరీగా పైనే పెట్టేస్తానండి. అది ఏ పండగ అవని పూజ అవని, ఇంట్లో పూజలు లాంటివి అంటే స్పెషల్ పూజలు లాంటివి ఏమైనా జరుగుతున్నాయంటే కంపల్సరీగా అయితే విగ్రహం అయితే పెట్టేస్తాను. అంటే ముందు రోజే కుదిరినంత వరకు 90% నేను ముందు రోజే అన్ని సర్దుకొని ఇల్లంతా నీట్గా చేసుకొని అయితే పెడతానండి. ఎందుకంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ నిత్య దీపం అనేది పెట్టేస్తాను అనమాట. అంటే ఫ్రెష్ అప్ అయిపోయి నిత్య దీపం అనేది అయితే పెట్టేస్తాను. ఎందుకంటే పూజ అనేది కొంచెం ఎంత మనం తొందరగా చేద్దామన్నా లేట్ అవుతుంది కనుక నిత్య దీపం అయ్యను అండ్ బయట తులసమ్మ దగ్గర అయితే దీపం కంపల్సరీగా పెట్టుకుంటాను. సో ఫ్లవర్స్ అయితే ఈసారి చాలా తక్కువగానే ఉన్నాయి. చెప్పాలంటే లేవు అనమాట. ఇవన్నీ కలిపి నేను 100 రూపీస్కి తీసుకున్నానండి. కనీసం 20-30 కూడా రాలేదు. సర్లేండి, నిజాంపేటలో ఇట్లానే దొరుకుతాయిలేండి. సో పైన అయితే ఇలా నిత్య దీపారాధన చేసుకున్నాను అనమాట. ఇది పొద్దున్నే లేచిన వెంటనే చేసేస్తానండి. అండ్ కిందకు వస్తే కిందైతే పీట వేసుకొని అమ్మవారిని పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇలా అమ్మవారి పాదాలు, ఇది నేను చేసిన క్రాఫ్టే పెట్టేసుకున్నాను. ఈ పీట కూడా అంటే వుడ్ పీట, దీన్ని నేను ముగ్గులు పెట్టుకుని అయితే డెకరేట్ చేసుకున్నాను. మీకు ఎవరికైనా ఆ ముగ్గులు చూపేయాలి అని అంటే నాకు కామెంట్ చేయండి. నేను అమ్మవారిని కదిపిన రోజు మీకు ఆ పీట మీద వేసిన ముగ్గులు ఇవన్నీ చూపిస్తాను. నార్మల్ ప్రసాదం అంటే పరమాన్నం అయితే చేసుకున్నాను, బెల్లం అన్నం చేసుకున్నాను. ఫస్ట్ అయితే వినాయక స్వామికి అయితే కంపల్సరీగా అయితే పూజ చేసుకోవాలి కదా, అది చిన్న పూజ అవనియండి, పెద్ద పూజ అవనియండి. సో అదేవిధంగా నేను కూడా ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ చేసుకుంటాను. నా దగ్గర ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు ఫోటోలు ఉంటాయి, ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక నిమ్మకాయను గౌరమ్మను అయితే పెట్టుకుంటాను. పూజ అంతా నేను గౌరమ్మకే చేస్తాను, కుంకుమ పూజ మాత్రం నిమ్మకాయ పెట్టుకుంటాను. ఇదేంటి చేసుకుంటాను. ఇదేంటంటే ఎవ్రీడేకి ఒక్కొక్క నిమ్మకాయ చేంజ్ చేస్తుంటాను అనమాట. అంటే ఈరోజు చేసుకున్నాను కదా, రేపు ఈ నిమ్మకాయ తీసేసి కవర్లో పెట్టేసి గుమ్మంకి బయట వైపు పెట్టేస్తానండి. అలా నేను ఎన్ని డేస్ చేసుకోవాలనుకుంటున్నానో అన్ని డేస్ అనమాట. ఇంకా ఏం చెప్పాలంటే ఫస్ట్ నిత్య దీపం చేసేటప్పుడు నేను ఎవ్రీడే కూడా గో ప్రార్థన, వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం, శివయ్యది ఒక శ్లోకం అండ్ అమ్మవారిది ఒక శ్లోకం, దత్తాత్రేయ స్వామిది శ్లోకం అయితే కంపల్సరీగా చదువుతాను. అది పూజ అవనియండి, నార్మల్ పూజ అవనండి, వ్రతం అవనియండి. సో అలాగే పైకి అలా చదివేసిన తర్వాత ఫస్ట్ అయితే వినాయక స్వామిది అయితే పూజ చేసుకున్నాను. వినాయక స్వామి పూజ చేసుకున్న తర్వాత మనకి నందూరి శ్రీనివాసరావు గారు పీడిఎఫ్ పెట్టారు కదండి, ఆ విధంగానే సింపుల్ పూజ అనమాట. నేను అఖండ దీపం అని కలసం అని ఎప్పుడు పెట్టనండి. లాస్ట్ 5, 6, 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఎప్పుడు కూడా నేను అఖండ దీపం కలసం ఇవన్నీ పెట్టను, నార్మల్గానే పూజ చేసుకుంటాను. కుదిరితే 3 డేస్ 5 డేస్, ఎందుకంటే మన లేడీస్కి చాలా ఇబ్బందులు ఉంటాయి కదా, అందుకని అనమాట. మనకు తెలుస్తుంది కదా మన బాడీ కండిషన్ బట్టి ఎప్పటి వరకు కుదురుతుందో అప్పటి వరకు అయితే చేసుకుంటాను అనమాట. 3 డేస్ కానీ 5 డేస్ కానీ 7 డేస్ కానీ, లేదు నాకు అంత బాగానే ఉందంటే 9 డేస్ కూడా చేసుకుంటాను. బట్ చేసుకోవడం అయితే మాత్రం కంపల్సరీ అనండి, ఒక్క రోజైనా సరే చేసుకుంటాను అనమాట. సో ఆ పీడిఎఫ్ ప్రకారంగానే అన్నీ చదువుకుంటాను. మధ్యలో ఏంటంటే ముగ్గురు అమ్మవార్లు ఉన్నారు కనుక ముగ్గురు అమ్మవార్లు అష్టోత్తరాలు చదువుతాను. ఓన్లీ దుర్గాదేవి అష్టోత్తరం చదివేటప్పుడే నేను కుంకుమ పూజ చేస్తాను. మిగతా అమ్మవార్లకి అక్షంతాలు వేస్తూ పూజ చేసుకుంటాను, లేకుంటే ఫ్లవర్స్ అయినా వేస్తూనే పూజ చేస్తాను. అది అయిపోయిన తర్వాత ఇంకా లక్ష్మీదేవిది ఒక స్తోత్రం, అమ్మవారిది నామాలు ఉంటాయి కదండి అవి, అండ్ సరస్వతి దేవిది శ్లోకం ఇట్లా చేసుకుంటాను అనమాట. ఇదేం చేశానంటే ఫస్ట్ అయితే కిందంతా క్లీన్ చేసి పైన ఒకైతే పీట పెట్టుకున్నాను.
అండ్ పీట పెట్టుకొని ఆ పీట మీద ఎలానో ముగ్గులు వేసే ఉన్నాయి, ఆ ముగ్గుల మీద ఇట్లా ఫొటోస్ పెట్టుకున్నానండి. ఇంకా కింద బియ్యం పోసి అలా ఏం చేయలేదు, నార్మల్ పూజలా చేస్తాను కనుక అట్లా చేసుకున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంటుంది. ఇది లాస్ట్ వీడియోలో మీకు చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఇది ఏం చేశానంటే పెద్ద కార్డ్బోర్డ్ తీసుకున్నాను. ఇక్కడ మెజర్మెంట్ తీసుకున్నానులేండి, నాకు ఎంతవరకు వస్తుందో అంతవరకు తీసుకొని నా దగ్గర ఈ సారీ ఉన్నదండి, నేను అస్సలు ఇది కట్టలేదు ఈ సారీ. ఈ సారీనే నేను బ్యాక్గ్రౌండ్గా అంటే ఆ కార్డ్బోర్డ్కి మొత్తం స్టిక్ చేస్తాను అనమాట. పిన్స్ కొట్టేశాను, దానిపైన పై వైపు ఇట్లా లేస్ పెట్టుకున్నాను. ఇది ఒక లేసు, ఇది ఒక లేస్ అనమాట. బ్యాక్గ్రౌండ్ అయితే చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నది అని అంటే, ప్రతిదానికి డబ్బులు పెట్టి కొనుక్కోవడం అని నన్ను అడిగితే వేస్ట్ అండి. ఇంట్లో ఉన్న వాటితో కూడా మనం నీట్గా డెకరేట్ చేసుకోవచ్చు. ప్రతిదాన్ని డబ్బు పెట్టి అయితే కొనలేము. అంటే ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు, తప్పేం లేదు. బట్ వాళ్ళని వీళ్ళని చూసి మనం కొంచెం జెలస్గా ఫీల్ అవ్వకుండా మనకున్న దాంట్లో కూడా మనం డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. అండ్ అటువైపు ఇటువైపు పాట్స్ పెట్టుకున్నాను. ఈ పాట్స్కి బేస్ కోసం అనేసి కింద చిన్న ప్లేట్ పెట్టాను అనమాట. ఈ పాట్స్కి అయితే నేను ఎప్పుడో ముగ్గులు పెట్టుకుని ఉంచుతానులేండి, నాకు ఎప్పుడైనా ఇట్లా అవసరం ఉంటుంది అనేసి. ఇంకా దాంట్లో కొంచెం నీళ్ళు వేసి వేపాకులు పెట్టేసి అయితే ఇట్లా పెట్టుకున్నాను. ఇది గోధుమలు వేసాను, ఇలా వచ్చింది. యాక్చువల్గా ఈ గోధుమలు చాలా ఎక్కువ వచ్చాయి, చూసారా ఎంత బుషీగా వచ్చాయో. బట్ ఇది అంతగా రాలేదండి, ఎందుకంటే ఎండ తగులుతుందని బయట కారిడార్లో పెట్టి లోనకి వచ్చి మళ్ళీ గంటలోపు బయటకు వెళ్ళేటప్పుడు పావురాలు తినేసాయి. నాకు నవ్వాలో బాధపడాలో అర్థం కాలేదు, ఇంక వెంటనే తెచ్చేసాను అనమాట. అందుకనే దాంట్లో తక్కువ ఉంటాయి, దీంట్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ అటువైపు ఇటువైపు అయితే గోదాదేవిని ఇట్లా పెట్టుకున్నాను. ఇది నేనే ఆర్ట్ వేసుకున్నాను, ఆ సైడ్కి ఉంటుందిలేండి. అండ్ ఇటువైపు అయితే కృష్ణయ్యని ఇది క్రాఫ్ట్లా చేశాను అనమాట. అది ఆర్ట్ వేయలేదు, బట్ క్యాలెండర్లో ఉండే రాధాకృష్ణుని తీసుకొని ఇలా బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. కంప్లీట్గా సింపుల్గా పూజ అండి, ఎట్లాంటి హడావిడి లేకుండాను ఇలా చేసుకున్నాను. సో ఫైనల్గా ఈ విధంగా అయితే సింపుల్గా అఖండ దీపం అంటారు కదా, అది కలసం లేకుండా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. నేను ఈ పూజే కాదు ఏది కూడా అంటే ప్రసాదాల దగ్గర నెయ్యి లేదు ప్రసాదంలో అని, ఫ్లవర్స్ లేవని, నాకేమి పూజ చేయడం రాదనేసి అయితే నేను ఏ పండగలు మిస్ చేయను, ఏ పూజ కూడా మిస్ చేయనండి. నాకు ఎలా తెలిస్తే అలా చేసేసుకుంటాను. మెయిన్ అనేది మన మనసుకు అనిపించాలి మేము పూజ చేసుకుంటున్నాం అనేసి. సో అదొక్కటి మనసులో పెట్టుకుని అయితే నేను చేసుకుంటాను. నేను అంత పెద్ద పూజలు చేసేసిన అమ్మాయిని అయితే కాదు. నేను మెయిన్ చెప్పాలంటే నందూరి గారేనండి. ఆయన వీడియోస్ చూసే నేను అంటే ఏది అవనియండి, ఏ పూజ అవనండి, పండగలు అంటే ఓకేలే నాకు చిన్నప్పటి నుంచి అలవాటే, కానీ వ్రతాలు పూజలు అయితే మాత్రం ఆయన్ని చూశానండి. ఆయనకి చాలా పెద్ద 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 thanks చెప్పుకోవాలి. అండ్ నవరాత్రులు కూడా నేను ఆయన చెప్పిన బట్టే చిన్నగా చేసుకుంటాను. కొంచెం నాకు పిల్లలతో కుదరదు. ఈరోజు కూడా ఎర్లీగా చేద్దాం అనుకున్నాను, కానీ మా అమ్మాయికి స్కూల్ ఉంది, మరి వాళ్ళకి టిఫిన్స్ పెట్టాలి, వంట చేసి పెట్టాలి కదా, తప్పదు. అందరికీ హాలిడేస్ ఇచ్చారు, తనకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, అందుకని ఇంకా కంపల్సరీ కదా స్కూలు, అందుకని అనమాట. సో ఫైనల్గా ఈ విధంగా అయితే నాది కంప్లీట్ అయిపోయింది. నేను అనుకుంటున్నాను 5 డేస్ అయితే చేద్దాము, 6th డేని కొంచెం అమ్మవారిని కదిపించేద్దామని. చూడాలి, అంటే మన బాడీ కండిషన్ బట్టి మనకు కొన్ని సిగ్నల్స్లా ఉంటాయి కదా, సిమ్టమ్స్ తెలుస్తుంది కదా, దాన్ని బట్టి చూసాను 3 డేస్ చేస్తానా 5 డేస్ చేస్తానా అనేది. కానీ ఏదైనా సరే ఇబ్బంది కాకముందే కదిపించేయాలండి. అలా ఇంట్లో అమ్మవారు ఉంటుండగా దీపం ధూపం లేకుండా అయితే ఉంచడం కరెక్ట్ కాదు. అండ్ మిగతా నవరాత్రులు ఉంటాయి కానీ ఎందుకు చేస్తాను, కానీ లైట్గా చేసుకుంటాను. బట్ దుర్గమ్మ నవరాత్రులు అయితే మాత్రం కంపల్సరీ చేయవలసిందేనే, అది ఒక్కరోజు అయినా లేకుంటే మనసులో అలాగ దిగులు ఉండిపోతుంది. అండ్ సారీ ఒకటి, నార్మల్గా చాలామంది చీరలు కట్టుకొని పూజలు చేస్తారు కదా, నిజంగా వాళ్ళు గ్రేట్ అండి. నేను సారీ కట్టుకొని చేశానంటే నా చీర ఒకవైపు వెళ్తుంది, నేను ఇంకో వైపు వెళ్తాను. నేను ఈ హడావిడి పరిగెట్టుకుంటూ చేస్తూ ఉంటాను అనమాట. అంటే పనులు అటు నుంచి ఇటు ఇది సర్దడం, ఇలా కూర్చున్నానంటే ఒక చిన్న అగ్గపెట్టి మర్చిపోయినా సరే మళ్ళీ పైకి లేవాలి, చిన్న కొంచెం నీరు మర్చిపోయినా సరే మళ్ళీ లేవాలి కదా. ఇన్నిసార్లు లేచి కూర్చున్న వలన నాకు కొంచెం సారీ అలవాటు లేదండి. అందుకనే డ్రెస్ వేసుకొని చేసేస్తాను. కావాలంటే పూజ అయిపోయిన తర్వాత నీట్గా రెడీ అవుతాను అనమాట. బట్ పూజ చేసేటప్పుడు మాత్రం డ్రెస్ అని. సో ఈరోజు అయితే నా దుర్గాదేవి నవరాత్రిలో ఫస్ట్ డే అయితే ఇట్లా గడిచింది, హ్యాపీ అనిపించింది. మరి మీ అందరు ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి.
అండ్ ఈవినింగ్ అయిందో లేదో విపరీతమైన వర్షం అయితే పట్టేసుకుందండి. హైదరాబాద్లో ఎంత వర్షం పడుతుందో తెలియదండి. ఈ వర్షం గాలి వలన పిల్లలకి లేని పని హెల్త్ ఇష్యూస్ వస్తున్నది. సరేలేండి, ఏం చేస్తాం, మన చేతిలో ఏమీ లేదు కదా, మంచిదే. బట్ మరి ఇంత వర్షం వల్ల ఏంటంటే ఎందుకు ఈసారి చలి కూడా విపరీతంగా ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా అయితే నాకు నీట్గా రెడీ అయ్యి పూజ చేయాలని చాలా ఆశగా ఉంటుందండి. బట్ ఎప్పుడు కుదరదు. ఎప్పుడు సాయంత్రం టైం, ఈవినింగ్ టైమే నీట్గా రెడీ అయ్యి పూజ చేసుకుంటాను, కానీ మార్నింగ్ ఎప్పుడు కూడా కుదరదండి. ఎందుకంటే మా అమ్మాయికి స్కూల్ ఉంటే మా అబ్బాయికి హాలిడే, మా అబ్బాయికి హాలిడే అయితే మా అబ్బాయికి స్కూల్ ఉంటే మా అమ్మాయికి హాలిడే అనమాట. ఇద్దరిది వేరే వేరే స్కూల్ అనమాట. సో నేను ఎంత తొందరగా లేచినా సరే ఇద్దరికి త్వరగా స్కూల్ అయిన వల్ల ఏంటంటే వాళ్ళకి లంచ్ బాక్సులని, టిఫిన్లని ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకే నాకు పొద్దున్న కొంచెం తొందరగా పూజ అవ్వదు అండ్ రెడీ అయ్యి కూడా పూజ చేసుకోవడం అవ్వదండి. అందుకే ఈవినింగ్ టైమే ప్రశాంతంగా నీట్గా రెడీ అయ్యి చేసుకుంటానమాట. ఉంటుంది కదా ఆడవాళ్ళకి ఏమైనా పండగలైనా పూజలైనా నీట్గా రెడీ అవ్వాలి అనేసి. సో నాకు ఈవినింగే కుదురుతుందండి, మార్నింగ్ అయితే అస్సలు కుదరదు. అండ్ ఈవినింగ్ కూడా కొన్ని అమ్మవారి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకొని ఇలా హారతి అయితే ఇచ్చుకున్నాను. మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అమ్మ, రిమైనింగ్ ఎంత టైం వరకు అని
నేను 7 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నానండి, అస్సలు మిస్ కాకుండా. అంటే అంత బాగుంటే 9 డేస్ చేస్తాను, లేకుంటే 3 డేస్ కానీ 4 5 డేస్ కానీ 7 డేస్ కానీ అట్లా అనమాట.
వచ్చేసాడమ్మా.
ఆడ్ నెంబర్ డేస్ అంటారు కదా, అట్లా చేసుకుంటున్నాను అనమాట. సో ఈ పంచహారతిలో అమ్మవార్లు మొహాలు అయితే ఎంత అందంగా అనిపిస్తున్నది. ఇదైతే నా చిన్న వీడియో. I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చుంటే మాత్రం please like, share and subscribe. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే వాళ్ళకి నేను యూట్యూబ్లో పెట్టే కంటెంట్గా నచ్చుంటే వాళ్ళు కూడా లైక్ చేయండి. అండ్ చూసిన ప్రతి ఒక్కరు మర్చిపోకుండా హైప్ చేయండి. <laughs> కామెంట్స్ పక్కన హైప్ ఉంటుంది, దాంట్లో పాయింట్స్ వస్తాయి. అవి నాకు కొన్ని పాయింట్స్ షేర్ చేస్తే నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. Thank you very much for watching my videos.